KCR గారు కాళేశ్వరం గురించి కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి గారు బీసీ బిల్లుకి సంబంధించి కావచ్చు, దీని మీద ఏమంటారు?
నేను ఏమంటున్నానండి, ఇప్పుడు కాళేశ్వరం తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చింది?
నీళ్ళు నిధులు నియామకాలు.
నీళ్లు నిధులు నియామకం, అవునా కదా? మాకేం నల్ల నీళ్ళు మాకు ఇచ్చిర్రు. ఏ నీళ్ళు అండి మాకు? KCR గారు మాకేమి ఇచ్చిర్రు? నల్ల నీళ్ళు తాగనీకే నీళ్ళు ఇచ్చిర్రు, అవునా? పొలాలు వాడబెట్టుకునే వాళ్ళకి నీళ్ళు ఇచ్చిండు ఆయన. మాకేమైనా పొలాలు ఉన్నాయా? మీరు ఏ కాలువ పంటే మాకు పొలాలు ఉన్నాయి? ఏ ప్రాజెక్ట్ కింద మాకు పొలాలు ఉన్నాయి? ఆ నీళ్ళకు పైసలు ఖర్చు పెట్టిన అన్ని పైసలు వాళ్ళే పెట్టుకురు, మాకేమి ఇచ్చారు? పైసలేమో మాయి, 80% మేమున్నాము, మా ట్యాక్సీలు తీసుకొని మీ పొలాలకు నీళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు. మాకేమో మంచినీళ్ళు బిచ్చ వేసినట్టు తాగనికే మంచినీళ్ళు ఇంటింటికి నల్ల మాకు, మీకు ఎకర ఎకరకు పారనికే నీళ్ళు పంట పండించుకోవాలి, మీరు బతకాలి. మేము నీళ్ళు తాగి బతకాలి, మీరేమో పంట అమ్ముకొని పైసలు సంపాదించుకొని మీరు బతకాలి. ఇది KCR గారు పాలన ఇచ్చిన నీళ్ళు. నీళ్ళకు అన్ని నీళ్ళు అయితే గవే ఇచ్చింది, కానీ వేరే ఏమైనా చేసిందా? నీళ్ళు ప్రాజెక్టులు నీళ్ళు అంటారు, రింగ్ రోడ్లు కడుతురు ఇల్లు, ఇవన్నీ ఏ వేస్తురు, ఫ్లైఓవర్లు వేస్తురు, ఇవన్నీ వేస్తురు. కానీ రింగ్ రోడ్ వేసిరు కదండి. రింగ్ రోడ్ కింద 7,000 కోట్లు పెట్టిరండి. రింగ్ రోడ్ వల్ల ఏమైందండి? ఒక 10 లక్షలు ఉన్న భూమి 10 కోట్లు అయింది, అవునా కదా? మాకైతే భూములు లేవు కదా, ఉన్న అసైన్ భూములు మీరే గుంజుకోవాలండి ఫ్యాక్టరీలకు. అసైన్ మీ భూములు 10 లక్షలు 10 కోట్లు అయినాయి. ఆ చుట్టుముట్టున్న గ్రామాలలో ఒక 100 గజాల ఇల్లు ఉంటే వాళ్ళకు నలుగురు కొడుకులు ఉంటే ఇవాళ ఆ రింగ్ రోడ్ పుణ్యమా అంట ఆ ఇంకో ఇద్దరు పిల్లలకు 100 గజాలు కొనకుండా ఏరియాల.
దానివల్ల
మీరేమో వేల కోట్లు లక్షల కోట్ల భూముల రేటు పెంచుకోరు. మేము మాకు నలుగురు పిల్లలు ఉంటే ఇంక ఇద్దరు పిల్లలకి ఇల్లు భూమి కొనకుండా చేసింది గౌతమ్.
అంటే అభివృద్ధి అక్కర్లేదా? ఈ రకమైన అభివృద్ధి అక్కర్లేదు.
అంటే ప్రజలను అభివృద్ధి చేయండి అభివృద్ధి అంటారా? పరిసరాల అభివృద్ధితోని మీరు డబ్బులు సంపాదించుకుంటారు, మమ్మల్ని ఏమో పేదలుగా అట్లే ఉంచారా ఏమన్నా? దాన్ని అంటారు అభివృద్ధి? మనుషులను అభివృద్ధి చేయని అభివృద్ధి అభివృద్ధి అయినా చెప్పండి మీరు.
చెప్పండి.
మనుషులను అభివృద్ధి కానీ అభివృద్ధి అభివృద్ధి అంటారా అంటున్నా.
మనుషుల అభివృద్ధి కొరకు మిగతా అంశాల్లో ఎక్కడ సహకరించట్లేదా ప్రభుత్వం? చదువు విషయంలో
ఎడ్యుకేషన్ ఇస్తలేరు, వైద్యం ఇస్తలేరు, ఏంటండి ఇప్పుడు?
ప్రభుత్వ ఉద్యోగాలు ఇన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇన్ని రిలీజ్ చేసాము, అన్ని రిలీజ్ చేసాము అని చెప్తా ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చామంటున్నారు. అట్లాగే కులగణనకు సంబంధించి కూడా బీసీ రిజర్వేషన్ బిల్లుకి సంబంధించి కావచ్చు, లేదంటే ఎస్సీ ఎస్టీ ఏదైతే మందకృష్ణ మాదిగ గారి ఆయన సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఇక్కడ తెలంగాణలోనే అసెంబ్లీలో దాన్ని ధృవీకరించారు. ఇవన్నీ మరి కనిపించట్లేదా? ఇవన్నీ ఉపకరించవా?
సరేనండి, వర్గీకరణను వాళ్ళు అమలు చేసారు. సరే, మాల మాదిగల డిఫరెన్స్లల్లా దాన్ని వర్గీకరణ అమలు చేసారు. దానికే గవర్నమెంట్ డబ్బులు పడతలేవు కదా.
డబ్బులు పడుతుంది ఏమన్నా దానికి ఏమైనా బడ్జెట్ కేటాయిస్తారు, దానికి ఏమన్నా తీర్మానం చేస్తారు, బడ్జెట్ కేటాయిస్తారు ఏమన్నా. కాబట్టి ఆ విషయంలో నేను పెద్ద లోతు నేనేమంటున్నా, అసలు ఉద్యోగాలు వేసలేరు, రిజర్వేషన్లు అంతం చేయడానికే చూస్తారు, మొత్తం ప్రైవేటీకరణ చేయబట్టారు. సెంట్రల్లో ఏమైందండి, ఆఖరికి రైల్వేలు కూడా ప్రైవేట్ చేస్తారు కదా. ప్రైవేట్ చేసినాక మాకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఇంకా రిజర్వేషన్లు అంతం చేసే పనులు ఎవరు ఇయ్యాలా? ఎట్లా వస్తాయి చెప్పండి? ప్రైవేట్ ఫ్యాక్టరీలో మాకు రిజర్వేషన్లు ఉంటాయా? మరి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తలేవు, జీతాలే లేవంటివి. ఆయన జీతాలు చక్కని ఇవ్వకపోయా నాటి కేసీఆర్ గారు, నేను ఈయన జీతాలు ఇవ్వకపోయా, నీకు జీతాలే లేవంటే ఉద్యోగాలు ఎక్కడ? ఇంకా జీతాలకే పైసలు లేవు కదా, నేను రిక్రూట్మెంట్ డబ్బులు ఎట్లకెళ్ళి వస్తాయండి? ప్రైవేట్ కంపెనీలు పెంచబడుతుంది, ప్రైవేట్లో రిజర్వేషన్ లేవు, వాళ్ళు ఎలిజిబిలిటీ లేదంటారు, గవర్నమెంట్ స్కూల్లో మనుషులను తయారు చేసలేరు, అన్ని ప్రైవేట్ హాస్పిటల్ పెంచిర్రు, అప్పులు చేసుకొని బతుకుతున్నారు జనాలంతా. ఈ పాలకలు ఎట్లుంటుంది తెలుసా?
ఈ సెక్టర్ ఈ
ఒక విషయం చెప్తున్నా, వీళ్ళ ఆలోచనలు ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నామంటే చాలా సీక్రెట్గా వచ్చి చేస్తారు, పెద్ద మాఫియా అది. ప్లాస్టిక్ నిషేధం అని చంద్రబాబు నాయుడు కాడికి వెళ్ళి మాట్లాడుతారు.
అవును,
చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, రాజశేఖర రెడ్డి మాట్లాడాడు, కేసీఆర్ మాట్లాడాడు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతారు కదా, అవునా కదా?
అవును మాట్లాడుతున్నా.
మాట్లాడుతారు. ప్లాస్టిక్ మాట్లాడి మేము మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడు చూసినా, కార్పొరేటర్ ఉన్నప్పుడు చూసినా, మా వాళ్ళు ఏం చేస్తారు, కమిషనర్ ఆర్డర్ ఇస్తారు ప్లాస్టిక్ నిషేధం అనగానే అందరు షాపులకు ఒక నోటీసులు ఇచ్చి ముందు కొన్ని ఫైన్లు వేస్తారు, ఫైన్లు వేసి వెళ్తారు. వీళ్ళకెందుకంటే ఇచ్చేది? ఫ్యాక్టరీని నువ్వు బంద్ చేస్తే అయిపోయాగా, ఆడ నీ చేతులు లేదా ఫ్యాక్టరీ రానియకుండా అయిపోయాగా. ఒక ట్యాంక్ ఉందండి, ఇప్పుడు పెద్ద శ్రీశైలం డ్యామ్ ఉంది, గేట్లు వేస్తే నీళ్ళు రావు, వస్తాయా?
రావు కదా.
గేట్లు తెరిస్తేనే నీళ్ళు వస్తాయి కదా. డ్యామ్ నువ్వు తెరిస్తేనే తెలుస్తుంది. నువ్వు ప్లాస్టిక్ కంపెనీలను నిషేధిస్తే అయిపోయా, ప్లాస్టిక్ ఎక్కడికి వస్తుంది? ప్లాస్టిక్ కంపెనీ నుంచి పైసలు కావాలా మీకు? ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం అని మాట మాట్లాడాలి. ఇది ఎంత ద్వంద్వ మీరు చూడండి. ఇది చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు నేను.
అవునులేండి, అవును అవును, అదేలేండి, అవును చెప్తున్నారు అన్న.
మరి వాళ్ళ ఆలోచన ఏంటంటే మంచి చేయాలనే ఆలోచన వాళ్ళకి లేదు అంటున్నా నేను. ఈ విషయం మా ప్రజలకు మేము చెప్తాం అర్థమయ్యేటట్టు. ఏ నాయకుడు ఏ మనిషి అయితే ప్రజలకు చెప్తారో 100% విప్లవం వస్తుంది.
హైడ్రా.